Audio Jungle. Audio Jungle.
అన్ని తీసుకొచ్చి కరెక్ట్ నిదానంగా పెట్టాలా?
జై బోలో గణేష్ మహారాజ్ కి. శాతవాహన నగర్ కాలనీ, లింగోజిగూడ, ఎల్బీ నగర్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్. గత 36 సంవత్సరాల నుండి శాతవాహన నగర్ కాలనీలో ప్రతి సంవత్సరం నవరాత్రులు ఇలానే ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరము నూతనంగా మేము భగవంతునికి చప్పన్ భోగ్ ప్రోగ్రాం 56 రకాల నైవేద్యాలతో స్వామివారికి నైవేద్యం సమర్పించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఓల్డ్ సిటీ నుంచి మరీ మా కోసం టైం కేటాయించుకొని వచ్చిన మధుసూదన్ యాదవ్ గారికి మరియు హంసరాజ్ గారికి, తర్వాత
ఇప్పటివరకు నృత్య ప్రదర్శన చేసిన చిన్నారులంతా ఒక్కసారి ఆ రథం దగ్గరికి వెళ్తే
శ్రీధర్ అన్న గారికి, శేఖర్ అన్న అడ్వకేట్ గారికి మరియు మా కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి, నా ఎంబడి సహకరించిన నా తోటి మిత్రులకు, మా పక్క వాళ్లకు అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి ప్రోగ్రాంలు చూసి ఇంకొక కాలనీలో కూడా ఇలాంటివే మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని కోరుకుంటూ, గణేశుని యొక్క ఆశీర్వాదం అందరికీ కలగాలని కోరుకుంటూ, జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇక్కడ రోజు ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తారు?
గణేష్ భగవాన్కి, గణేష్ భగవాన్.
ఇక్కడ ఏ కార్యక్రమం నిర్వహిస్తారు?
ప్రతిరోజు ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు మరియు నిన్న వచ్చేసేసి మనము స్వదేశీ యొక్క వస్తువులనే వాడాలనే ఒక కాకతీయ స్కూల్ తరఫు నుంచి వాళ్ళు కూడా ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అది కూడా చాలా గ్రాండ్ సక్సెస్ అయింది మాకు. ఈ రోజు వచ్చేసి చప్పన్ భోగ్ ప్రోగ్రామ్, మరుసటి రోజు ఆదివారం నాడు వచ్చేసేసి మార్నింగ్ టైంలో లక్ష్మీ గణపతి హోమం చేస్తున్నాము. తదనంతరం అన్నప్రసాద వితరణ, అందరు రాగలరు. తర్వాత సోమవారం వచ్చేసేసి రమణసాయి, శ్రీ రమణసాయి వారిచే భక్తి బృందం వారితో గానామృతం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. తర్వాత రోజు లడ్డు ఆక్షన్, నవరాత్రులకు డైరెక్ట్గా మహాఆరతి ప్రోగ్రాం బుధవారం నాడు ఉంది.
బుధవారం నాడు మహాహారతి కార్యక్రమం ఉంది. అందరు తప్పకుండా రాగలరని కోరుకుంటున్నాను.
Thank you, thank you, thank you.
Right, thank.